Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి రాబోతున్నటువంటి మార్చి నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. మార్చి నెలలో మీనరాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా సానుకూలంగా ఉంటుంది. సుఖమైనటువంటి నిద్ర, మానసికమైనటువంటి ప్రశాంతత అనేది పొందగలుగుతారు. జన్మరాశిలో ఉన్నటువంటి రవి, శుక్రుడు మరియు అదేవిధంగా బుధుడు యోగకారకమైనటువంటి గ్రహాలు. లక్ష్మీనారాయణ యోగం అనేది జన్మరాశిలో జరుగుతున్నది. ఇది ఫైనాన్షియల్గా మొబిలిటీ అనేది ఇవ్వగలుగుతుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు విషయంలోనూ, స్త్రీ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది గోచరిస్తూ ఉన్నాయి. మరి వాటితో పాటు వివాహ సంబంధితమైన విషయాల్లో పాల్గొనటము, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ సుఖ దాంపత్యాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి మానసికమైనటువంటి శ్రమ నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు మొదటి పదిహేను రోజుల పాటు రాశి వారికి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి మార్చి నెల అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ నడుస్తున్నటువంటి ఏలినాటి శని ప్రభావం ఏదైతే ఉందో ఆ ఏలినాటి శని ప్రభావంలో శని యొక్క సంచారం అనేది జన్మరాశిలోకి ఈ యొక్క మార్చి నెలలో రాబోతున్నాడు. జన్మరాశిలోకి రాబోతున్నటువంటి శని కొంచెం అధికమైనటువంటి శారీరక శ్రమ, మానసిక మానసిక శ్రమను కూడా ఇవ్వబోతున్నాడు. వాటి గురించి సపరేట్ వీడియో అనేది చేస్తాను. దానికి కూడా దానిలో మీకు క్లియర్గా డిస్క్రిప్టివ్గా తెలుస్తుంది అసలు శని యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది అనేది. వాటితో పాటు ఈ యొక్క నెలలో మార్చి నెలలోనే షష్ఠగ్రహ కూటమి అనేది కూడా మీనరాశి వారికి జన్మరాశిలో జరగబోతుంది. దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం దాని యొక్క అడ్వాంటేజెస్ ఎలా జరగబోతున్నాయి, అదేవిధంగా ఏ యొక్క ప్రొఫెషన్స్ వారికి ఎలా ఉండబోతుంది, ఏ యొక్క ప్రొఫెషన్స్ వారికి నెగిటివ్గా ఉండబోతుంది అనేది కూడా దానిలో మనం క్లియర్గా కూడా చూడొచ్చు. వృత్తిపరంగా వ్యాపారపరంగా ఈ నెల సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఖర్చు విషయంలో కొద్ది అధికమైనటువంటి ఖర్చు అనేది కొద్ది ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితిలో మధ్యలో ఉండేటువంటి ఉండే ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. కొన్ని వ్యవహారాల్లో మిమ్మల్ని సజెషన్స్ అడగటం, మీ యొక్క అభిప్రాయాలు అడగటం, ఆ యొక్క అభిప్రాయాలు ఎటువంటి పరిణామాలకి దారితీస్తాయో తెలియక మధ్యలో ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ కొద్దిగా శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వయసు రీత్యా పెరుగుతున్నటువంటి వయసు రీత్యా ఆరోగ్యపరంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. డైట్ రెగ్యులేషన్ చేసుకోవాలి, మెడిసిన్స్లో కంట్రోల్ చేసుకోవాలా, ఎలాంటి లేకుంటే యోగా యోగా నేర్చుకోవాలా అనేటువంటి కొన్ని విషయాల మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఆ ఆసక్తి తగిన విధంగానే యోగాభ్యాసం మీద ఎక్కువగా మైండ్ అనేది డైవర్షన్ అవ్వటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఫైనాన్షియల్లో దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. మరియు అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి కొద్దిగా కష్టపడి చదివితే అనుకూలమైనటువంటి ఫలితాన్ని అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో మరియు అదేవిధంగా యాప్టిట్యూడ్ టెస్ట్లు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అధికమైనటువంటి శ్రమ అనేది ఎక్కువ ఎక్కువగా చేయాలి. అంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేయటం వల్ల బాగా వాటిలో బాగా ఉత్తీర్ణత అనేది సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ నెల చివరిలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా మేజర్ మార్పు చేర్పులు చేసేటప్పుడు ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే శని జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడు కాబట్టి ఉద్యోగ పరంగా మేజర్గా చేంజెస్ తీసుకునేటప్పుడు ప్రొఫెషనల్ చేంజెస్ తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. కాకపోతే అది మీకు సూటబులా కాదా అనేది విషయంలో తాపత్రయపడడం, అది ముందుకు వెళ్దామా వద్దా, మారితే ఉద్యోగం ఎలా ఉంటుంది లేదు అని చెప్పే నిర్ణయాల మధ్యలో ఆగిపోవడానికి ఎక్కువగా ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి దగ్గరగా ఉండేటువంటి వారు, వారు చేసేటువంటి కుయుక్తులు, వారు చేసేటువంటి దుష్ట రాజకీయాలు మీ మీద ప్రభావం చూపించడానికి ఎక్కువగా కారకంగా గోచరిస్తూ ఉన్నది. టాలెంటెడ్ వైజ్గా మీరు అన్ని విషయాలకి అర్హులైనప్పటికీ కూడా కొన్ని పదవులకి మిమ్మల్ని మధ్యలో రాజకీయం చేసి ఆ యొక్క పదవుల నుండి మిమ్మల్ని దూరం పెట్టేటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. మనతో బాగా ఇప్పుడు మన చుట్టూరు తిరిగేటువంటి వారు, మరియు అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు మన యొక్క సలహాలు అడిగేటువంటి వారు, మన యొక్క విషయాలు తెలిసినటువంటి వారు, మీ యొక్క టాలెంట్ తెలిసినటువంటి వారు కూడా మీకు ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత ఇవ్వకుండా, మిమ్మల్ని ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వకుండా పదవులకి దూరం పెట్టడం మీ మనసు చివుక్కుమనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. వారందరికీ సమయం వచ్చినప్పుడు సరైనటువంటి గుణపాఠం చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సమయం మనది కాదు, కొన్ని రోజులు మనం సైలెంట్గా ఉందాం, సమయం వచ్చినప్పుడు వారికి మంచి గుణపాఠం చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చేసేటువంటి పనుల్లో నిబద్ధతని ఎక్కువగా వెతుక్కుంటూ ఉంటారు. మరియు అదేవిధంగా స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో వారి యొక్క సయోధ్య మరియు వారి యొక్క సపోర్ట్ అనేది మీకు పూర్తిగా పొందడం అనేది జరుగుతుంది. రాజకీయంగా మరియు అదేవిధంగా ఉద్యోగపరంగా శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీ మీద వేరే వారి పని వేరే వారి పని కూడా మీరే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కార్యాలయాల్లో వేరే వారి పని మీతో మీ మీద రుద్ది మీతో పని చేపిస్తూ ఎదుటివారు ఆనందాన్ని పొందేటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. సరైనటువంటి సమయంలో అందరికీ ఒక సరైనటువంటి గుణపాఠం చెప్పాలి. నాకు ఇక్కడ ఈ యొక్క శారీరక శ్రమ పడుతూనే ఇక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి లేదు. వేరే చోట ఉద్యోగం మారితే పది రూపాయలు ఎక్కువగా సంపాదించగలుగుతాను, మారితేనే బెటరు అని చెప్పి ఒక నిర్ణయానికి రావడానికి రావడం జరుగుతుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వివాహ వేడుకల్లో పాల్గొ పాల్గొంటారు. మానసికమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. శుభకార్యాల్లో పాల్గొనడానికి ముందుకు ఉంటారు. మరి అదేవిధంగా శుభకార్యాలకి డబ్బు ఖర్చు పెట్టడానికి వెనుకాడరు. దైవారాధనలో పాల్గొనటం, దేవాలయ దర్శనం చేసుకోవటం, మానసికమైనటువంటి ప్రశాంతతను పొందగలుగుతారు ఈ రాశివారు. ఈ రాశివారు ఈ యొక్క నెలలో ముఖ్యంగా వచ్చినప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెలలో ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయటం, మరియు అదేవిధంగా వటవృక్షం దగ్గర దీపారాధన చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మీకు పూర్తిగా మేధా దక్షిణామూర్తి యొక్క ఆశీస్సులు అనేది పొందగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు సూర్యారాధన చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సూర్య నమస్కారాలు మరియు అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే పేరు ప్రఖ్యాతులతో పాటు ఉద్యోగపరంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. మరియు వాటితో పాటు వివాహ సంబంధితమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోలేనటువంటి వారు ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలత కోసం ఈ రాశివారు ముఖ్యంగా హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతాల్లో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకపోతే ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావలసినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.